Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం నుంచి ఇప్పటికే విడుదలైన మాట వినాలి గీతం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. ఇక ఈ యొక్క సినిమా నుంచి రెండో గీతం కూడా విడుదలైంది. హరిహర వీరమల్లు నుంచి రెండో గీతంగా విడుదలైన కొల్లగొట్టినాదిరో పాట అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క గీతం సినిమాపై అంచనాలు మరో స్థాయికి తీసుకెళ్ళింది. పాట ప్రారంభం నుంచి ముగింపు వరకు ఎంతో వినసొంపుగా శ్రోతల్ని కట్టిపడేసేలా సాగింది. ఇక Pawan Kalyan screen presence lyrical వీడియోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక పవన్ కళ్యాణ్ సరసన జంటగా నటించిన నిధి అగర్వాల్ పాటకు మరింత అందాన్ని తీసుకొచ్చింది. తెరపై ఈ యొక్క జోడీ చాలా చూడముచ్చటగా ఉంది. అలాగే పాటలో అనసూయ భరద్వాజ్, పూజిత పొన్నాడ మెరిసి తమ నృత్యంతో అదనపు ఆకర్షణగా నిలిచారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి స్వరపరిచిన కొల్లగొట్టినాదిరో గీతం సంగీత ప్రియుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. బహుళ భాషలో విడుదలైన ఈ యొక్క గీతాన్ని వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక హరిహర వీరమల్లు చిత్రానికి జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ ఏడాది మార్చి 28న ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానున్న ఈ యొక్క చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సంచలనాన్ని సృష్టిస్తుందో వేచి చూడాలి. అయితే ప్రస్తుతం ఇప్పుడు కొల్లగొట్టినాదిరో సాంగ్ వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే చంద్రబోస్ అందించిన లిరిక్స్ కానీ, కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ మరో లెవెల్లో ఉంది. మరీ ముఖ్యంగా ఇందులో గణేష్ మాస్టర్ అందించిన కొరియోగ్రఫీ కానీ, అలాగే నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.